నా పేరు శ్రీరామ సూర్యం. నేను సూర్యదండకం చదువుతున్నాను. శ్రీ సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామణి దైవ చూడామణి ఆత్మరక్ష నమో పాపశిక్ష నమో విశ్వకర్త నమో విశ్వభర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథ మహాభూత భేదంబులన్నీయవై బ్రోచు ఎల్లప్పుడు భాస్కర హస్కర పద్మినీ వల్లభ వల్లకీ గానలోల త్రిమూర్తి స్వరూప విరూపాక్ష నేత్ర మహాదివ్యగాత్ర అచింత్యావతార నిరాకార ధీర పరాకయ్యవో అయ్య దుర్ధాంత నిర్ధూత తాపత్రయాభీలదావాగ్నిరుద్ర తనుర్భూత నిస్సార గంభీర సంభావితానేక కామార్జనేకంబులందాకి ఏకాకినై చిక్కి ఏ దిక్కును గానకలేకయున్నాడ నీవాడనో తండ్రి జోగీయమాన కటాక్షంబునన్ నన్ కృపా దృష్టి వీక్షించి రక్షించు వేగన్. మునీంద్రాదివంద్య జగన్నేత్రమూర్తి ప్రచండ స్వరూపుండవయ్యుండి చండాంసు సారథ్యముంగుంటి అశ్వంబు లేడింటి నిన్ ఒంటి చక్రంబునందాల్చి త్రోలంగ మార్తాండ రూపుండవై చండ రాక్షసాధీసులన్గాంచి కర్మానుసానుగ్రహ దోషంబులన్ దృంచి కీర్తి ప్రతాపంబులన్ మించి నీ దాసులన్గాంచి ఇష్టార్థముల్ గుర్తువో దృష్టి వేల్ప. మహాపాప కర్మాలకున్నాలయంబైన ఈ దేహ భారంబు భారంబుగా నీక సూరోత్తముల్ ఒప్పులం తప్పులం నేరముల్ మాని పాలింపవే. సహస్రాస్త్రుండవైనట్టి నీ కీర్తి కీర్తింపనేతునా ద్వాదశాత్మ దయాళుత్వముం తత్వముం చూపిన ఆత్మభేదంబులన్ వాపి పోషింప నీ వంతు నిందునున్ ప్రశంసింప నా వంతు ఆశేష భాషాధిపుల్ గానకాలేకరు నీ దివ్య ప్రభావంబుగానంగ నేనెంత ఎల్లప్పుడు స్వల్పజీవుండనౌదున్ మహాకష్టుడన్ నిష్ఠుయున్ లేదు నీ పాద పద్మంబులే సాక్షి దుశ్చింతులంబాపి నిశ్చింతుగం చేయవే కామితార్థప్రదా. శ్రీ మహాదైవరాయ పరావస్తులైనట్టి మూడక్షరాలం స్వరూపంబు నీ దండకం బిహ్వయం రాయ కీర్తించి విన్నను మహాజన్మ జన్మాంతర వ్యాధి దారిద్ర్యముల్ పోయి కామ్యార్థముల్ కొంగు బంగారు తంగేడు జుహ్నే ఫలించున్ మహాదేవదేవా నమస్తే నమస్తే నమస్తే.